ఏం తల్లి, అందరు సంతోషంగా ఉన్నారా? అందరు మంచిగా ఇల్లు కట్టుకుంటారా? సన్న బియ్యం వస్తున్నాయా? రేషన్ కార్డు వచ్చిందా? మీ మీ గ్రామంలో అందరూ తండాలో అందరు బాగున్నారు కదా? పదేళ్ళు ఇట్లనే కట్టుకుంటే ఇప్పటికి మీకు ఎన్నొచ్చు? సంవత్సరానికి రెండు లక్షలు కట్టినా ఇరవై లక్షలు ఇల్లు అవుతుండే. డబల్ బెడ్రూమ్ ఇల్లు అని పెద్దసారి చెప్పిండు, అక్కడనే పోయిండు. మొత్తం ఇక ఇప్పుడు ఇవాళ గూడెంలో ఎన్ని వచ్చినాయి ఇండ్లు? మూడు వందల పన్నెండు. సో అందరు దాదాపు ఇల్లు కట్టుకున్నట్టే కదా. మీ అందరి ముఖాలలో వెలుగు కనిపిస్తుంది, సంతోషం కనిపిస్తుంది. ఆదినారాయణ మీ ఊరు మీ గూడాన్ని మీకు సాయం చేయాలని శాఖ మంత్రి ఎవరో తెలుసు కదా, ఇండ్ల శాఖ ఎవరిది? ఎవరిది గట్టిగా చెప్పండి. మరి మీ శాఖ మంత్రి ఈడ ఇవాళ మీ అందరి కోసం ఇల్లు కట్టించిండు. khammam జిల్లా నుంచే మంత్రి ఉన్నాడు, మీ అందరికి మంచి చేయాలని చేసిండు. గట్టిగా సప్పట్లు కొట్టూరి. ఈ గూడెంలో సప్పట్లు కొడితే పక్క గూడెం వాళ్ళకి ఇల్లు ఇస్తాడు సారు. మీ అందరు సంతోషమే కదా? మీ అందరి సంతోషమే మా సంతోషం. నేను మా శ్రీహరి గారు మహబూబ్నగర్ నుంచి మీ సంతోషంలో భాగం పంచుకుందామని ఇంత దూరం వచ్చినాం. సరిగ్గా గృహప్రవేశం చేసేటప్పుడు చినుకులు పడ్డాయి. పెద్దోళ్ళు చెప్పారు, చినుకులు పడితే రాముల వారి ఉత్సవాలు అయినాక కూడా చినుకులు పడతాయి. భద్రాద్రి రాముడు మీ దగ్గరనే ఉండు, మీకు ఎక్కువ తెలుసు అందరికంటే. ఇవాళ పేదోళ్ళ ఇంట్లో గృహప్రవేశం జరిగినప్పుడు కూడా చినుకులు పడి వరుణదేవుడు మిమ్మల్ని ఆశీర్వదించండు మన అందరినీ. సంతోషం. రాష్ట్రంలో ఇట్లనే నాలుగున్నర లక్షల ఇండ్లు కడుతున్నాం. మళ్ళీ రెండేళ్ళ ఇంకో నాలుగున్నర లక్షలు పేదవాళ్ళందరికీ ఈ ఇండ్లు మనం కట్టుకుందాం. గతంలో పదేళ్ళు కట్టుకోలేకపోయినాం. ఆ ఏళ్ళ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కట్టుకున్నాం, అవునా? మళ్ళా మధ్యలో మన పదేళ్ళు మనకు కరువు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు పదేళ్ళు అందరి పేదోళ్లకు మనము ఇండ్లు ఇచ్చుకుందాం. మీ పిల్లల పెళ్ళిళ్ళు ఉన్న చేసుకొని వాళ్ళకు కూడా మళ్ళీ కొత్త ఇండ్లు ఇద్దాం. సంతోషమా? ఓకే.